ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని MNDK హై స్కూల్ నందు ప్రిన్సిపల్ వేముల వీరయ్య ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా MNDK హై స్కూల్ ప్రిన్సిపల్ వేముల వీరయ్య మాట్లాడుతూ మన స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలాలను వివరించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దాదాపు రెండు వందల ఏళ్ల బ్రిటిష్ పాలన బారి నుండి బయటపడి భారతదేశం చివరకు స్వాతంత్రం పొందిన చారిత్రాత్మక సందర్భాన్ని ఈ రోజు సూచిస్తోంది. ప్రతి భారతీయ పౌరుడు నిబద్ధతగా ఉండి దేశ సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ మరియు అభివృద్ధి బాటలో నడవాలని సూచించారు. విద్యార్థిని విద్యార్థులు అందరూ బాగా ఇష్టపడి చదువుకొని మంచి ప్రయోజకులు కావాలని ఆయన అన్నారు. అదేవిధంగా పాఠశాల ప్రాముఖ్యత గురించి, విద్యా ప్రమాణాల గురించి పలువురు ప్రసంగించారు. అదేవిధంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పాఠశాల విద్యార్థులకు క్రీడా పోటీలు, క్విజ్, ఎస్సే రైటింగ్ పోటీలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు పాఠశాల ప్రిన్సిపల్ వేముల వీరయ్య మరియు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.